Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ముసుగులో ఉంది రేవతి అని, రేవతి కొడుకు స్వరాజ్ అని నిజం బయటపెట్టిన రుద్రానికి ఊహించని షాక్ ఇచ్చిన సీతారామయ్య, ఇందిరాదేవి. స్వరాజ్ చేసిన పనికి దగ్గరకు తీసుకుని నా మనవడు అని ముద్దులాడిన అపర్ణ. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఇక రేవతిని చూసి చాలా సంతోషపడతారు. నా మనవడు ఉండగా ఎందుకే చిట్టి భయపడతావు, నా మనవడు చూసుకుంటాడు అని చెప్పి ఇక అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ముసుగు తీసి ఇక తాతయ్య, నానమ్మ అని చెప్పి దగ్గరికి వచ్చిన రేవతిని మనస్ఫూర్తిగా ఇక ఆశీర్వదిస్తారు. ఇక చిన్నబాబు స్వరాజుని చూసి సీతారామయ్య చాలా ముద్దు చేస్తాడు. నా ముది మనవడు ఎంత ముద్దుగా ఉన్నాడు అని చెప్పి దగ్గరకు తీసుకుంటాడు. ఒకవైపు కళ్యాణ్ అప్పు, అలాగే మరొక వైపు ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇక స్వరాజ్ని చాలా గారాబంగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా వినాయక చవితి వ్రతంలో ప్రసాదాలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు వంటగదిలో. మరొక వైపు ఇక సీతారామయ్య, ఇందిరాదేవి తన ముద్దు మనవడితో ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా కూడా చూస్తూ మనసులో ఏదో జరుగుతుంది, ఎక్కడో ఏదో జరుగుతుంది. అసలు ఈ స్వరాజ్ వాళ్ళ అమ్మ ఈ ఇంటికి రావటానికి కారణం ఏంటి? అసలు స్వరాజ్ని వీళ్ళందరూ ఇంత గారాబంగా ఎందుకు చూస్తున్నారు? అసలు వీడెవడబ్బా అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాణి స్వరాజ్ని ఒక కన్నేసి ఉంచుతుంది. ఇక స్వరాజ్ ఇక ఇందిరాదేవి సీతారామయ్య దగ్గర కూర్చొని ముచ్చట్లు చెప్పడం గమనిస్తుంది. ఎప్పుడూ లేని ఇంత ఇదిగా ఈ పిల్లవాడిని అంత గారాబంగా ఎందుకు చూస్తున్నారు అని చెప్పి ఇక చూస్తూ ఉంటే ఒక్కసారిగా గుండె పగిలే విషయం తెలుసుకుంటుంది ఇక రుద్రాణి అయితే. తాతయ్య అనగానే, రేయ్ తాతయ్యని కాదురా, నేను జేజమ్మని, అలాగే ఈయన తాతయ్యకే తాతయ్య అనగానే, అవును నాకు నా ఫ్రెండ్ని అమ్మమ్మ అని పిలవాలనిపిస్తుంది, కానీ ఎప్పుడు పిలవాలో ఏమో నాకు అర్థం కావట్లేదు అనగానే, మీ ఫ్రెండ్ ఏంట్రా, నీకు అమ్మమ్మే, ఏదో ఒక రోజు నిన్ను మీ అమ్మని దగ్గరకు తీసుకుంటుంది మీ అమ్మమ్మ, మీ అమ్మమ్మకి నువ్వంటే చాలా ఇష్టం కదరా అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉండడం వినేస్తుంది రుద్రాణి.
ఏంటి అమ్మమ్మ ఫ్రెండా అంటే వీడు కొంప తీసి ఆ రేవతి కొడుకేం కాదు కదా? రేవతి కొడుకైతే ఈ ముసుగు వేసుకుని వచ్చిన అమ్మాయి రాధ కాదా? అసలు ఈ రాధ రేవతియా, రేవతియా రాధ? వెళ్ళి చూస్తాను ఎక్కడుంది అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాణి రేవతి ఎక్కడుందో వెళ్ళి చూడటానికి వెళ్తుంది. అప్పుడే ఇక కరెక్ట్గా రాజ్తో రేవతి మాట్లాడుతూ ఉంటుంది. అక్క, ఈ ఇంటికి నువ్వు ఎప్పటికీ ఈ ఇంటికి నువ్వు వారసురాలివే. అమ్మ నీ మీద కోపం పెట్టుకుంది, నువ్వు సడన్గా పెళ్లి చేసుకుని వచ్చినందుకే తప్ప నువ్వేదో తప్పు పని చేశావని కాదు. అమ్మ మనసులో నీ మీద కోపాన్ని అన్నీ కూడా తుడిచేలాగా నేను చేస్తాను. నువ్వు ఈ ఇంటికి శాశ్వతంగా స్వరాజ్తో పాటు ఇక్కడే ఉండిపోయేలా నేను చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే కావ్య, మీ తమ్ముడు ఏదైనా ఒక మాట చెప్పారంటే అది ఖచ్చితంగా చేస్తారు వదిన అనగానే, అవును కావ్య, ఇంతకీ నీ కడుపులో ఉన్న బిడ్డ ఏమంటుంది? నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి పాపనిస్తున్నావా లేదంటే పోటాపోటీగా ఉండడానికి బాబునిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, ఇద్దరినీ ఇస్తుంది నా భార్య. ఇందాకే పంతులు గారు కళావతికి కవల పిల్లలు పుడతారని చెప్పారు అనగానే, అవునా కవల పిల్లలు పుడతారా అని చెప్పి చాలా అయితే నేను నా తమ్ముళ్లాగా లోపల అక్క తమ్ముడు ఉన్నారన్నమాట అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే రుద్రాణి వాళ్ళ సంభాషణ విని ఇక రేవతిని చూసి, అమ్మ బాబోయ్, వీళ్ళందరూ ఒక్కటైపోయి రేపు పొద్దున్న పిల్లల పెళ్ళిళ్ళ వరకు వెళ్ళిపోతున్నారన్నమాట. నేను ఈ విషయాన్ని ఎంత ఈజీగా ఎందుకు వదులుతాను? చెప్తాను. వినాయక చవితి రోజు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రేవతిని ఇంట్లో నుంచి ఉంచడానికి వీల్లేదు. ఈ రేవతిని తెచ్చిన రాజుని కావ్యని కూడా ఇంట్లో నుంచి ఇక అపర్ణ వదిన చేత వెళ్ళగొట్టిస్తాను అని చెప్పి ఇక లోపల నుంచి బయటికి వస్తుంది. ఇక అందరూ కూడా ఇక హాల్లో సంతోషంగా ఉండటం గమనిస్తుంది. స్వరాజ్ అప్పటికే వచ్చి సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. ఇక అది గమనించిన రుద్రాణి, రేయ్ ఏంట్రా ఇంత లేవు, కాలు మీద కాలేసుకొని సోఫాలో కూర్చున్నావేంటి అనగానే, ఏ కూర్చోకూడదా, నువ్వు కూడా కూర్చో, నన్ను కూర్చోద్దని నువ్వెలా అంటావు అని చెప్పి అనగానే, ఏంట్రా పొగరు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే అపర్ణ వచ్చి, ఏ రుద్రాణి ఏంటి చిన్నపిల్లవాడితో ఎలా మాట్లాడాలో తెలీదా, వాడు కాలు మీద కాలేసుకుంటాడు, నీ మీద కాలేయలేదు కదా అనగానే, అయ్యో వదిన నువ్వు ఇంత వెర్రిబాగులు దానివి కాబట్టి ఇదిగో వీడు వీళ్ళమ్మ ఇంత నాటకం ఆడారు. అసలు ఇప్పుడు వరకు వీడి గురించి అసలు ఈ ఇంటికి వీడికి కనెక్షన్ ఏంటా, అసలు వీడు ఎవరా ఎవరా అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. కానీ వీడి గురించి ఇప్పుడే ఈ క్షణమే తెలిసింది. వీడు ఈ ఇంటికి నీ ఫ్రెండ్ రూపంలో వచ్చిన స్వరాజ్ ఎవరో తెలుసా అనగానే ఇంట్లో అందరూ కూడా అపర్ణ అందరూ కూడా షాక్ అవుతారు. ఏం చెప్తుందా అని చెప్పి ఒకవైపు రాజ్ కావ్య కూడా వెంటనే ఏంటి రుద్రాణి గారు ఇక రేవతి గారిని చూసేశారా అని చెప్పి మనసులో భయం భయంగా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఈ పిల్లవాడు ఎవరో కాదు వదినా, ఈడు స్వయాన నీ కొడుకుకు పుట్టిన నీ కూతురికి పుట్టిన కొడుకు, వీడు స్వరాజ్ అంటే నీ కొడుకు పేరే పెట్టుకుంది నీ కూతురు అనగానే ఒక్కసారిగా ఇక అపర్ణ షాక్ అయిపోతుంది. దెబ్బకి షాక్ అయి చూస్తూ ఉంటే ఏంటి వదినా, నా మాట నమ్మడానికి నీకు నమ్మకం కలిగించట్లేదు కదా, మీరందరూ అనుకుంటారు ఈ రుద్రాణి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్తుంది, ఏదో ఒక గొడవలు పెడుతుంది అని. కానీ నేను గొడవ పెట్టడానికి ఖచ్చితంగా కారణం ఉంటుంది వదినా. వీడి పేరు స్వరాజ్, అలాగే వీళ్ళమ్మ పేరు రేవతి. ఏరా మీ అమ్మ పేరు రేవతినా రాధనా అనగానే వాడు ఇక బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇదిగో రాధా గారు ఒక్కసారి రండి, ఇక్కడ ఎంత జరుగుతుంటే మీరేంటి ముసుగు వేసుకొని లోపల ఇక బాధపడుతూ ఉన్నారు? నేను ఇంత నింద వేశాను కదా, అది కాదా అవునా అని చెప్పండి, మా వదిన దగ్గరికి వచ్చి చెప్పండి అనగానే ఇక ఒక్కసారిగా రేవతికి ఫీజులు ఎగిరిపోతాయి. ఇక ముసుగు లోపల భయం భయంగా ఇక ఏం చేస్తుందా ఏం జరుగుతుందా అని చెప్పి అనుకుంటూ ఉండగా, ఏంటి వదిన నా మాట నమ్మకం కలగట్లేదా, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఇప్పటికైనా తెలుసుకో వదినా అని చెప్పి ఒక్కసారిగా ఇక పక్కనే ఉన్న రేవతి ముసుగుని తీసి, ఇదిగో ఈ రేవతి కొడుకే ఈ స్వరాజ్, ఇన్నాళ్ళు నీ ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి నీ వెన్నంటూ తిరిగిన ఈ చిన్న పిల్లవాడు ఎవరో కాదు, నీకు అక్షరాల మనవడు, ఈ ఇంటికి వచ్చి నిన్ను ఫూల్ చేస్తున్న మనవడు అన్నమాట అనగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రేవతి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అపర్ణ ఒక్కసారిగా ఇక రేవతిని చూసి, ఏంటి స్వరాజ్ రేవతి కొడుకా, వీడు నీ కొడుకా అనగానే అమ్మా అది అనగానే, ఏయ్ ఆపు, నువ్వు నన్ను ఎప్పటి నుంచి మోసం చేస్తున్నావు? రేయ్ నువ్వు మీ అమ్మతో పాటు వచ్చిన వాడివి, మా అమ్మ రేవతి అని చెప్పకుండా ఎందుకురా నన్ను మోసం చేశారు? మీకు అలవాటే కదా, ఎప్పటి వరకు అలవాటంటే నేను నమ్మించి నమ్మించి నన్ను నా కళ్ళ ముందే ఉండి నమ్మకాన్ని బొమ్ము చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు, ఆ అమ్మ కొడుకువే కదా, అందుకే మీకు మోసం దగ అనేది బాగా అలవాటు అనగానే ఆపు అపర్ణ అని చెప్పి గట్టిగా అరుపులు వినిపిస్తాయి. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే ఇక ఇందిరాదేవి, ఏంటత్తయ్యా మీరందరూ కూడా నాది తప్పు పట్టినట్టుగా నన్ను ఆపమంటారేంటి? ఈ ఇంటికి రావద్దు, నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదు, నీకు ఈ ఇంటికి సంబంధం లేదని నేను దీనికి మొన్ననే చెప్పాను. అయినా కూడా మారు వేషంలో కొడుకుని ఇంటికి పంపించి వెనక నుంచి నన్ను మచ్చిక చేసుకోవాలని ఈ వేషాలు వేస్తున్న ఈ రేవతిని ఏమనమంటారు అనగానే, ఏమనమంటారు? రేవతి ఏం పాపం చేసింది, ఏం తప్పు చేసింది? ఈ ఇంటికి రాజ్ తోడ పుట్టిన అక్కది, అలాగే ఈ ఇంటి వారసురాలు. ఏదో 15 సంవత్సరాల క్రితం మనకు తెలియకుండా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందనేగా నీకు ఈ కోపం అనగానే, ఏ నా పరువు ప్రతిష్ట భంగం కలిగించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు నేను బాధపడనా? నా నమ్మకాన్ని వమ్ము చేసినందుకు నాకు ఈ కూతురు అవునా అవసరం లేదు అనగానే ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న సీతారామయ్య, అమ్మా అపర్ణ ఏం మాట్లాడుతున్నావమ్మా? నీ మనవరాలు ఏ తప్పు చేయలేదు, సారీ నీ కూతురు ఏ తప్పు చేయలేదు, అది ఈ ఇంటి వారసురాలు, దానికి ఏమీ తెలీదు. అది మంచిని మంచి అనుకుంటుంది, చెడుని చెడే అనుకుంటుంది. అసలు ఈ గొడవ జరగడానికి, ఈ ఇంట్లో నుంచి రేవతి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడానికి కారణమైన వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. అలాంటప్పుడు ఆ కారణమైన వాళ్ళని కూడా ఇంట్లో నుంచి పంపించేయాలి కదా. మరి అలాంటి వాళ్ళను ఇంట్లోనే పెట్టుకొని నీ కన్న కూతుర్ని బయటికి పంపించేయాల్సిన అవసరం ఏంటి అనగానే, ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు అనగానే రుద్రాణి ఒక్కసారిగా, ఏంటి నాన్న ఇంట్లో ఎవరున్నారు, తనని ఎవరు ఉసుగొలిపారు అనగానే, నోరుమై, ఈ ఇంట్లో ప్రతి ఒక్క విషయం కూడా చర్చించే నా మనవరాలు ప్రతి ఒక్కటి కూడా నాకు చెప్పే చేస్తుంది. కానీ చెప్పకుండా చేసింది అంటే అక్కడ ఏదో బలమైన కారణం ఉంటే ఉంటుంది అని ఆలోచించాను. కానీ నాకు ఇప్పుడే తెలిసింది దీని అంతటికీ కారణం నువ్వేనని అనగానే ఇంట్లో అందరూ ఇక అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు. ముఖ్యంగా అపర్ణ, ఏంటి మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఒక్కసారి ఈ ఫోటో చూడు అపర్ణ అని చెప్పి చూపిస్తుంది ఇందిరాదేవి. ఇక ఫోటోలో ఒకవైపు రేవతి, ఒకవైపు జగదీష్, మధ్యలో ఇక రుద్రాణి ఉంటుంది. రుద్రాణి ఇద్దరికి పెళ్లి చేసినట్టుగా కరెక్ట్గా ప్రూఫ్తో సహా ఇక దొరికేసరికి అపర్ణ ఆశ్చర్యపోతుంది. చూసావు కదా, ఎప్పుడైనా కూడా మనం అనుకున్నది ఒకటి మన కళ్ళతో చూస్తేనే నమ్మాలి అపర్ణ. నిజానికి నీ కూతురు అమాయకురాలు, నీ కూతురు చదువుకుంటాను, నేను జగదీష్ని పెళ్లి చేసుకుంటాను, కానీ మా అమ్మ వాళ్ళు ఒప్పుకుంటేనే చేసుకుంటానని అది చదువుకుందాం అనుకుంటే దాని చదువుకి పులి స్టాప్ పెట్టించి జగదీష్ని పెళ్లి చేసుకొని ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసింది ఎవరో కాదు, ఈ ఇంట్లో ఉన్న ఈ మందరే అనగానే ఒక్కసారిగా ఇక రుద్రానికైతే సీన్ అర్థమైపోతుంది.
అది వదిన అనగానే చంప పగల కొడుతుంది అపర్ణ. ఏంటి నువ్వేనా నా కూతురికి పెళ్లి చేసింది అనగానే, అయ్యో వదిన అది అనగానే, ఏందది నువ్వు పెళ్లి చేసి పంపించి నా కూతురు జీవితం గురించి మళ్ళా నాకే ముందు లెక్చర్లు చెప్పావా అని చెప్పి అనగానే ఇక ఏమి మాట ఎత్తదు సుభాష్ చూసి. ఏంటి ఈ పెళ్లి చేసింది రుద్రాణినా అనగానే, అవునరా సుభాష్, ఇంట్లో ఉంటూనే ఇంట్లో అందరినీ బాధ పెడుతుంది రుద్రాణి. ఈరోజు నా మనవరాలు ఇంటికి వస్తే తన ముసుగు తీసి కావాలని తల్లికి కూతురికి ఇద్దరికి విడిపోయేలాగా చేద్దామని చూసింది. ఇప్పుడు కూడా ఇంట్లోకి వచ్చింది నా ముది మనవణ్ణి, ఈ ఇంటి మనవడని ముది మనవడని అందరికీ తెలిసి సైలెంట్గా ఉన్నాం. నిజం తెలియక అపర్ణ ఇక రేవతిని అపార్థం చేసుకుంటుంది. వాళ్ళని కలపాలని ఇంటికి తీసుకుని వచ్చాడు రాజ్. కానీ అది మాత్రం మా అమ్మకి ఇష్టం లేనప్పుడు నేను ఈ ఇంటికి రాలేను, అమ్మ ఒడిలో పడుకోవాలి, అమ్మ కబుర్లు చెప్తే వినాలి, అమ్మతో ఉండాలి అని చెప్పి ఏడుస్తూ నాకు నిజం చెప్పింది. అసలు ఆ రోజు జరిగిన విధానమే చాలా చాలా పొరపాటు చేసింది రుద్రాణి. ఇంట్లో ఎవరు లేని టైంలో ఇక నా మనవరాల్ని ఉసుగొలిపి పంపించేసింది. మనం ఏదో సంబంధం తెస్తున్నట్టు దానికి పెళ్లి చేస్తున్నట్టు, నువ్వు ఇప్పటికిప్పుడే పెళ్లి చేసుకోకపోతే ఎప్పటికీ నువ్వు జగదీష్ కలవరని దాని మనసులో బీజం నింపింది. చదువుతూ ఉంటే నా మనవరాలు చదువు ఆపేసి పెళ్లి చేసుకుంది అంటే ఇది చేసిన పనికే కదా, ఇది నేర్పించిన విధానానికే కదా అనగానే ఇంట్లో అందరికీ అర్థమవుతుంది రేవతిని ఏ విధంగా ఇక బ్రెయిన్ వాష్ చేసి పెళ్లి చేయించిందో. ఇక వెంటనే నా మనవరాలు అదే కాదు, ఈరోజు ఈ కుటుంబంలో నా మనవడు రాజ్ నార్మల్గా ఉండటానికి కారణం కూడా రేవతినే. అపర్ణ, నువ్వు నా కొడుకు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, వాడికి ఏం జరిగిందని తల్లడిల్లిపోతూ ఉంటే ఇక ఆడు ఎక్కడున్నాడో తెలుసా, వాడి అక్క దగ్గరే ఉన్నాడు. రేవతినే వాడికి కట్టుకట్టి ఇంటికి తీసుకుని వెళ్ళింది. అంతెందుకు, ఈ దుగ్గరాల ఇంట్లో కోడళ్ళకి హాని జరగబోతుంటే ఇక రేవతిని అడ్డుపడి స్వప్నని కాపాడింది. అప్పు విషయంలో కూడా చాలా వరకు హెల్ప్ చేసింది. ఈ ఇంటికి ఎప్పటికీ కూడా రేవతి హానికరం కాదు. ఈ ఇంటికి దగ్గర అవ్వాలని ఎప్పుడూ కూడా నేను డబ్బు ఇచ్చినా కూడా తీసుకోలేదు. వాళ్ళ కాయ కష్టం మీద బ్రతుకుతున్నారు తప్ప వాళ్ళు ఎలాంటి తప్పు పన్ను చేయట్లేదు. అది కదా రక్త సంబంధం అంటే, అపర్ణ కూతురంటే అంతే కదా అనగానే ఇక అపర్ణ మనసులో చాలా బాధ కలుగుతుంది. కూతుర్ని దూరం పెట్టానని భావన కలుగుతుంది. ఇక సుభాష్ వచ్చి, అమ్మా నువ్వు చెప్పేది నిజమా అనగానే, నాన్న నేను చెప్పేది నిజం. నిజానికి మిమ్మల్ని మోసం చెయ్యాలని నాకు ఎప్పుడూ లేదు. నాకు నచ్చిన నచ్చిన మనుషులకి ఇక మీరు ఎంత విలువ ఇస్తారో నేను అంతే విలువ ఇచ్చాను. జగదీష్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ ఆ రోజు కాదు, మీకు ఒప్పించి మీకు నచ్చితేనే చేసుకుందాం అనుకున్నాను. కానీ ఆ రోజంతా చేసి ఈ రుద్రాణి అత్తే నన్ను పెళ్లి చేసుకునేలాగా బలవంతం చేసింది అని చెప్పి మొత్తం నిజాలన్నీ కూడా బయటపెడుతుంది. ఇక రుద్రాణికి చేసిన పనికి ఇంట్లో అందరికీ చాలా కోపం వస్తుంది. ఒకే ఒక్క చెంప దెబ్బ కొడుతుంది అపర్ణ. మరొకసారి ఇలాంటి పనులు చేశావంటే ఈ ఇంటిలో నీకు ఇది లాస్ట్ రోజు అయిపోతుంది రుద్రాణి, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక మొత్తానికైతే రుద్రాణి ఏ రకంగా రేవతిని ఇంట్లో నుంచి బయటికి పంపించాలని చూస్తుందో అది రివర్స్ అయ్యి రేవతిని స్వరాజ్ని ఇంట్లో ఉంచే విధంగా జరిగిపోతుంది. ఇక వెంటనే స్వరాజ్ వచ్చి ఇక అమ్మమ్మ అని చెప్పి పిలిచేసరికి మొత్తం మొత్తం మర్చిపోతుంది. నా మనవడు అని చెప్పి ఇక స్వరాజ్ని నువ్వు నేను ఫ్రెండ్స్ కాదురా, నువ్వు నాకు మనవడివి, నీకు నేను అమ్మమ్మని అని చెప్పి ఇక అపర్ణ కూతుర్ని దగ్గర తీసుకుంటుంది. సుభాష్ అలాగే అపర్ణ రాజుని అలాగే ఇక రేవతిని దగ్గరకు తీసుకొని చాలా మురిసిపోతారు. ఇక పంతులు గారు అమ్మ ప్రసాదాలన్నీ రెడీ అయితే ఇక తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం ఎక్కించాలి, తీసుకురండి అనగానే ఒక్క నిమిషం పంతులు గారు అని చెప్పి కావ్య ప్రసాదాలు అప్పు వీళ్ళు తీసుకొని వస్తారు. ఇంతలోనే రుద్రాణి ఇక అక్కడ జరిగిన అవమానం ఇంత అంతా కాకపోయేసరికి ఇక ఏం చెయ్యాలో అంతుపట్టదు. ఈ కుటుంబం నాశనం అయిపోవాలి అని చెప్పి నేను అనుకుంటుంటే వీళ్ళు ఇంకా ఐక్యమైపోయి ఏకంగా 15 సంవత్సరాల క్రితం విడిపోయిన రేవతిని మళ్ళా ఇంటికి తెచ్చుకునేలాగా నేనే చేశానా? ఏది ఏమైనా ఈరోజు ఈ రేవతి ఇంటికి రావడం నాకు అస్సలు నచ్చట్లేదు. ఈ రేవతి వచ్చిన వేళ విశేషం. కావ్య కడుపులో ఉన్న బిడ్డ ఇక అబార్షన్ అయిపోయింది అన్న విషయం చాలు, ఈ రేవతి మీద ఏదో ఒక మచ్చ వేసి మళ్ళా పంపించేయచ్చు అని చెప్పి ఇక తీర్థంలో అందరూ తాగితే ఏమీ అవ్వదు, కానీ కావ్య మాత్రం తాగితే కావ్యకి అబార్షన్ అయిపోతుంది అని చెప్పి ఇక అనగానే పక్కనే ఇక రాహుల్ వచ్చి మరి అప్పు అనగానే అప్పు కూడా, అప్పు ఏమన్నా నాకు ఎక్కువ ఏంటి, ఈ ఇంటికి వారసులు లేకుండా చెయ్యాలంటే ఇదొక్కటే దారిరా, ఇద్దరు తీర్థం తాగినాక ఇద్దరు కూడా ఇక ఆపరేషన్ హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్స్ అవుతాయి, ఇక ఇద్దరికి కూడా ఇక ఎప్పటికీ పిల్లలు పుట్టరు, అప్పుడు మొత్తం రాజ్యం మనదే అనగానే ఈ విషయం ఎవరికైనా తెలిస్తే మమ్మీ అనగానే తెలిసేసరికి ఇద్దరికీ డ్యామేజ్ జరిగిపోతుంది కదా. ఆ తర్వాత ఈ ఇంటికి వచ్చింది ఇక ఎవరు, అక్కడ ఉన్నది రేవతినే, రేవతికి అలాంటి అవసరం అని చెప్పి ఏదో ఒకటి చెయ్యొచ్చు, నువ్వు సైలెంట్గా ఊరుకో అని చెప్పి తీర్థంలో ఇక అబార్షన్స్ అయ్యేలాంటి ట్యాబ్లెట్ అయితే కలిపేస్తుంది.
ఇక మొత్తానికైతే వినాయక చవితి వ్రతం అంతా కంప్లీట్ అయిపోతుంది. అక్షంతలు అందరూ కూడా వేసుకుంటారు. తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని చెప్పి పంతులు గారు తీర్థాన్ని అందరికీ కూడా ఇక చేతిలో వేస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక చిన్నబాబు స్వరాజ్ వచ్చి తీర్థాన్ని ఇసిరి కొడతాడు. ఏయ్ ఏమైంది నీకు అని చెప్పి రుద్రాణి గట్టిగా అరుస్తుంది. ఏమైందా? నువ్వు చేసిన పని అందరికీ చెప్పాలి కదా, అందుకే ఈ తీర్థం మంచిది కాదు ఫ్రెండు అనగానే, ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవును ఈ తీర్థంలో ఇదిగో ఈ రుద్రాణి ఏదో మందు కలిపింది, అది కలిపి ఏం చెప్తుందంటే అని చెప్పి అనగానే ఒక్కసారిగా రుద్రానికి చలి జ్వరం వచ్చినంత పని అవుతుంది. రేయ్ వేలుడంత లేవు, నేను తీర్థంలో ఏం కలిపాను రా అనగానే, నువ్వు ఏం కలిపావో నాకైతే తెలీదు, కానీ నేను చిన్నపిల్లవాణ్ణి కదా, అది ఏంటో నాకు తెలియదు కదా, అందుకే నేను వెంటనే ఫోన్తో వీడియో తీశాను, చూడండి వీళ్ళిద్దరూ కలిసి ఏం మాట్లాడుకుంటున్నారో అని చెప్పి ఇక అడ్డంగా బుక్ చేస్తాడు స్వరాజ్ అయితే. రుద్రాణి ఇక ఆ తీర్థంలో అబార్షన్ అయిపోయే ట్యాబ్లెట్ కలిపి ఇద్దరికీ కూడా ఇటు అప్పుకి కావ్యకి పిల్లలు లేకుండా వంశాంకురం లేకుండా చేయడం కోసం చాలా పెద్ద ప్లాన్ వేసిందని ఇంట్లో అందరికీ తెలియజేసడానికి ఇక ఫోన్లో నుంచి మొత్తం వీడియోని బయట పెడతాడు స్వరాజ్. ఇక ఆ వీడియోని చూసిన దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక రుద్రాణి ఇక ఆ రకంగా చేసినందుకు సీతారామయ్య ఇందిరాదేవికి చాలా మనసు అయితే విరిగిపోతుంది రుద్రాణి మీద. ఇక అక్కడే ఉన్న అపర్ణ షాక్ అయిపోయి, అసలు ఇది మనిషా, మనిషి రూపంలో ఉన్న పశువా, ఛీ పశువులు కూడా నిజంగా చాలా వరకు దీనికంటే చాలా బెటరే, అలాంటిది ఈ ఇంటి ఉప్పు తింటూ ఈ ఇంటి పిన్నింటి వాసాలే లెక్క పెట్టావంటే నువ్వు ఎలాంటి దానివే అని చెప్పి చాచి చంపలు పగల కొడుతుంది అపర్ణ. ఇక ఒక్కసారిగా కావ్య అలాగే అప్పు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక రాజ్ కళ్యాణ్ అయితే, రుద్రాణి అత్త నువ్వు ఎంత నీచురాలువా, నీకు డబ్బే కావాలి అంటే నీ మొహాన డబ్బే ఇసిరేసేవాళ్ళం, కానీ ఎంత నీచానికి ఒడిగడతావని అస్సలు అనుకోలేదు అనగానే స్వప్న వచ్చి రాహుల్ చంప చెల్లుమని కొడుతుంది. నువ్వసలు మనిషివేనా? ఈ ఇంట్లో అసలు మనకంటూ ఈ ఇంట్లో హక్కే లేదు, కానీ నీ బిడ్డను కూడా ఈ ఇంటి వారసురాలుగానే చూస్తున్నారు కదరా ఈ ఇంట్లో వాళ్ళు, అలాంటిది నువ్వు ఎంత ఘోరానికి దిగజారిపోతావని ఊహించలేదు, మీ అమ్మని కొట్టాలంటే చాలా సిగ్గనిపిస్తుంది అని చెప్పి స్వప్న అంటుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి బండారం బయటకు పడిపోయేసరికి రుద్రానికి నోటి వెంట మాట ఉండదు.
ఇక అప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా సీతారామయ్య, ఇందిరాదేవి ఇక రుద్రాణి ఎప్పుడైతే వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఒక టంకు పెట్టెతో బయటికి వెళ్ళిపోతుండగా వీళ్ళు తెచ్చుకుని ఉంటారో అదే పెట్టెని తీసుకొచ్చి ఇసిరి కొడతారు. ఇదిగో నువ్వు తెచ్చిన ఆస్తి, నీ కొడుకు నువ్వు ఇద్దరు కూడా మర్యాదగా ఇల్లు వదిలి వెళ్ళిపోండి. ఎంతటి వరకు నువ్వు చేసిన ప్రతి ఒక్క ఆగడాన్ని కూడా ఏదో ఒక రకంగా క్షమించగలిగాను. నా మనవణ్ణి, నా మనవరాలు ఇక రేవతిని ఇంటికి రానివ్వకుండా చేయడానికి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళని ఎడబాటు చేశావు. దానికి నువ్వే కారణమని తెలిసి కూడా ఈ అరగంట ముందు కూడా నిన్ను క్షమించాను. కానీ ఆ దేవుడు ముందు నువ్వు చాలా తప్పు చేశావు. దేవుడికి ఇచ్చే ప్రసాదంలో కూడా మందును కలిపి చిన్న చిన్న పిల్లల్ని కడుపులోనే అబార్షన్ అవ్వాలని చూసావంటే నువ్వు ఎంత నీచురాలివి. అందుకే ఆ దేవుడు నిన్ను క్షమించలేదు. ఈ వినాయక చవితి రోజు నీ బండారాన్ని ఈ పసిపిల్లవాడు చేత బయట పెట్టాలని ఆ దేవుడు రాసి పెట్టాడు. అందుకే ఈరోజు నీ బండారం అందరి ముందు బయటపడింది. వెళ్ళు, నీ కొడుకుని తీసుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అమ్మా అది అనగానే ఎవరే నీకు అమ్మ అని చెప్పి చెంప పగల కొడుతుంది. ఈ ఇంటికి వారసత్వం లేకుండా దుగ్గిరాల కుటుంబం నాశనమైపోవాలని ఈ ఇంటికి పట్టిన శనిగ్రహానివి నువ్వే. నీలాంటిది నన్ను అమ్మ అని పిలిస్తే అది అమ్మతత్వానికే చాలా చాలా అసహ్యంగా ఉంటుంది. వెళ్ళు, నాకు ఇంకా ఎక్కువ కోపం తెప్పించ మాకు. నేను బ్రతుకున్నంతకాలం నీ మొహాన్నే చూడ్డం, వెళ్ళు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా రాహుల్ అయితే నేను తప్పు చేశాను రాజ్, కళ్యాణ్, నేను తప్పు చేశాను, కానీ ఈ ప్లాన్లో భాగం నాది కాదు, ఆ అమ్మనే వేసింది. ఎందుకంటే ఎప్పుడు చూసినా అమ్మకి ఆస్తి అంటే బాగా ఇష్టం, ఆస్తి గురించి అలా చేసింది, నేనే తప్పు చేయలేదు, నన్ను క్షమించండి అనగానే ఆ పెంపకంలో పెరిగిన నువ్వు ఏ తప్పు చేయవంటే అందరూ నమ్మేస్తారేమో, నేను మాత్రం నమ్మను. నానమ్మ, అమ్మమ్మ, మీరందరూ నా భర్త కదా, నా బిడ్డకి తండ్రి ఉండాలి కదా అని చెప్పి అనుకుంటారేమో, కానీ నాకు అవసరం లేదు. ఇదిగో ఈ దుగ్గిరాల ఇంట్లో తాతయ్య గారి నీడలో బ్రతికేస్తాను, కానీ వీడితో మాత్రం నేను ఉండలేను అని చెప్పి స్వప్న తన నిర్ణయాన్ని చెప్తుంది. విన్నావు కదా, వెళ్ళు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి అనగానే ఇక ఒకవైపు రాజ్, కళ్యాణ్ రాహుల్ని బయటికి వెళ్ళిపోమంటారు. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య ఇక రుద్రాణిని మెడబెట్టి గెంటేస్తారు. వినాయక చవితి రోజు రుద్రాణి, రాహుల్ ఇద్దరూ కూడా ఇక బయట ప్లాట్ఫామ్ మీద అయితే నుంచొని ఇక ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు.
ఇక ఇంట్లోకి వచ్చిన చిన్నబాబు వల్ల ఇంత పెద్ద విషయాన్ని బయటపడింది. ఇక రుద్రాణి ఇంత ఘోరానికి దిగజారిందని చెప్పి తెలుసుకొని అపర్ణ, నా మనవడు ఈరోజు నా ఇంటికి వచ్చి నా ఇంట్లో ఇంత శుభకార్యానికి ఇక శుభం జరిగేలాగా చేశాడు అని చెప్పి దగ్గరకు తీసుకొని ఇక చిన్నబాబు స్వరాజ్ని ముద్దులాడుతుంది. మరొక పక్క ఇంటి బయట ఉన్న రాహుల్ రుద్రాణి అయితే దుగ్గిరాల కుటుంబం మీద నిప్పులు చెరుగుతూ, వీళ్ళు ఎలా బాగుపడతారో నేను చూస్తాను, ఆ ఇంటికి ఎలాగైనా స్వప్నకి పుట్టిన కూతురు మన మనవరాలు, దాన్ని ఏదో రకంగా ఎక్కడైనా కలిసి దాన్ని విషబీజం నాటి ఈ దుగ్గిరాల కుటుంబాన్ని నాశనం చేయడానికి ఇక నా మనవరాల్నే ఆయుధంగా వదులుతాను, పదరా రాహుల్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. జరగాలని కోరుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.